నిన్న మేడారంలో ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు, ఇక మాకు తిరిగే లేదు, ఇరవై ముప్పై నాలుగు దాకా మేమే మేమే అంటలేడు, నేనే అంటున్నాడు. ఇరవై ముప్పై నాలుగు దాకా నేనే ఉంటా, మున్సిపాలిటీలలో కూడా కాంగ్రెస్నే గెలిపి అంటున్నాడు. ఏం చేసిరని గెలిపియాలి? రెండేళ్లలో ఒక్క మున్సిపాలిటీ తీసుకో, ఆఖరికి మీ కొడంగల్ మున్సిపాలిటీ తీసుకో, ఒక్క మున్సిపాలిటీకి వస్తాం, నువ్వు నీకు నచ్చిన నీ మున్సిపాలిటీ తీసుకో, మీ ఆర్థిక మంత్రి తీసుకుంటావా, రెవెన్యూ మంత్రి తీసుకుంటావా, నీ సొంత నియోజకవర్గంలో మున్సిపాలిటీ తీసుకుంటావా, వస్తాం. ఒక్క మున్సిపాలిటీని ఎగ్జాంపుల్గా తీసుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నటువంటి ఫిబ్రవరిలో ఎలక్షన్స్ పెడతా అంటున్నాడు. ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ సిక్స్ వరకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులెన్ని ఆ మున్సిపాలిటీకి, కేంద్ర ప్రభుత్వంకి వచ్చిన నిధులెన్ని, చర్చకు సిద్ధంగా ఉన్నాడేమో ముఖ్యమంత్రి గారు చెప్పాలి. ఆగమాగం అయిపోయి ఏది పడితే అది మాట్లాడి ఏది పడితే అది మేము ప్రచారం చేస్తామంటే కుదరదు. మున్సిపాలిటీలకు కూడా నేను మన గ్రామ పంచాయతీల విషయంలో చెప్పినట్టు మున్సిపాలిటీలకు కూడా భారత ప్రభుత్వమే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కిందనే నిధులను ఇస్తుంది తప్ప వీళ్ళ దగ్గర కొత్తగా నిధులు లేవు. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నిధులు కాకుండా స్వచ్ఛ భారత్ మిషన్ ఎస్బిఎం కింద టాయిలెట్లు కట్టినా, మోర్లు కట్టినా, డ్రైన్లు కట్టినా, ప్లాస్టిక్ రహిత పట్టణాలు చేసినా, అమృత్ సిటీలు చేసినా, స్మార్ట్ సిటీలు చేసినా మున్సిపాలిటీలకు వచ్చిన పైసలు కేంద్ర ప్రభుత్వం నుంచే వచ్చినాయి తప్ప ఇంకొకటి కాదు. ఆఖరికి ఇంటింటికి మంచినీళ్ళు సరిపోతలేవని అమృత్ టూ పథకం కింద పాత పూర్వం మొత్తం మెదక్ జిల్లాకి రెండు వందల డెబ్బై కోట్లు వాటర్ ట్యాంకులు కట్టాలని అమృత్ టూ పథకం కింద భారత ప్రభుత్వం ఇచ్చినటువంటి పైసలే ఇలా మున్సిపాలిటీలలో కడుతురు తప్ప ఇంకొకటి లేవు. చివరికి స్ట్రీట్ వెండర్స్, రోడ్ల మీద కూరగాయలు అమ్ముకునేటోళ్ళు, పండ్ల బండోళ్ళను కూడా ప్రధానమంత్రి స్వనిధి కింద ఒక్కొక్క మున్సిపాలిటీలో వేల సంఖ్య లోపల పేద ప్రజలను ఆదుకున్న ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కాబట్టి మాకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది. మొదటి నుంచి భారతీయ జనతా పార్టీ చదువుకున్న వాళ్ళ పార్టీ అని, అర్బన్ పార్టీ అని ఇట్లా రకరకాలైనటువంటి ఆరోపణలు చేసేటోళ్ళు, అవన్నీ నిజమే అవుతున్నాయి. కాబట్టి రేపు రానున్న మున్సిపాలిటీ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో మెజారిటీ మున్సిపల్ స్థానాల్ని గెలిచే దిశగా అడుగులు పడతా ఉంది. కాబట్టి శత్రువులంతా మా మీద దాడికి పాల్పడుతూ ఉన్నారు.